వికారి నామ సంవత్సరంలో మిథున రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఉగాది పండుగ రోజు నుంచి మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ప్రతి సంవత్సరానికి కూడా మనకు ఒక పేరు ఉంటుంది. అలాగే ఈ ఉగాది నుంచి ప్రారంభమయ్యేటువంటి కొత్త సంవత్సరం పేరు వికారి నామ సంవత్సరం. ఈ వికారి నామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం 11 కాను, వ్యయం 2 కాను, ఇంకా రాజ్యపూజ్యం 5, అవమానం 2 కాను ఉంటుంది. మృగశిర నక్షత్రం 3, 4వ పాదాలలో జన్మించిన వారు, ఇంకా ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారికి, ఇంకా పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారికి మిథున రాశి వర్తిస్తుంది. మిథున రాశి వారికి ఈ వికారి నామ సంవత్సరంలో గురుగ్రహం యొక్క అనుగ్రహం నవంబర్ 4వ తేదీ వరకు కూడా సువర్ణమూర్తిగా అంటే సర్వ సౌఖ్యాలను ఇంకా సర్వ కార్య విజయాలను కలిగించేటువంటి స్థితిలో, ఆ తర్వాత నవంబర్ 5వ తేదీ నుంచి ఈ వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా గురుగ్రహ 7వ ఇంట ధనుస్సు రాశి సంచారం అనేది వీరికి కొద్దిమేర ఖర్చులను కలగజేస్తుంది. అలాగే ఈ వికారి నామ సంవత్సరంలో శనీశ్వరుడు సంవత్సర ప్రారంభం నుండి జనవరి 24వ తేదీ వరకు ధనుస్సు రాశి సంచారం అనేది మిథున రాశి వారికి కొద్దిమేర ఖర్చులను కలిగించినప్పటికీ ఆ తర్వాత నుంచి లోహమూర్తిగా సంచరించుతాడు. ముఖ్యంగా రాహుగ్రహం కూడా ఈ వికారి నామ సంవత్సరంలో మిథున రాశి వారికి జన్మ రాశి సంచారంగాను, ఇంకా కేతువు సంవత్సరం మొత్తం కూడా 7వ ఇంట ధనుసు రాశి సంచారంగా ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి గురుగ్రహం యొక్క అనుగ్రహం కారణంగా నవంబర్ 5వ తేదీ వరకు కూడా సర్వ సుఖాలను పొందుతారు. ఇంకా వారసత్వంగా రావలసి ఉన్నటువంటి ధనాన్ని పొందుతారు. మీ పెద్దల విషయంలో ఎక్కువ శ్రద్ధను చూపించుతారు. మీ శత్రువులపై విజయాన్ని పొందుతారు. అలాగే ఈ సంవత్సరం మీరు ఎక్కువగా కూడా గురుగ్రహ ప్రభావం కారణంగా నల్లటి రంగు కలిగినటువంటి జంతువుల విషయంలో ఎక్కువగా బయటపడతారు. అలాగే మీ మేనమామ వైపు నుంచి కొద్దిమేర మీకు అవమానం కూడా కలగవచ్చు. ముఖ్యంగా గురుగ్రహ సంచారం ఇంకా మిగతా గ్రహాల యొక్క సంచారం కారణంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం వారి దగ్గరి బంధువుల నుంచి అవమానం ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం మీ ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం గ్రహ సంచారం కారణంగా మీకు అధిక ధనలాభం, అధిక తెలివితేటలు కలుగుతాయి. అయితే ఇతరుల విషయంలో, ముఖ్యంగా స్త్రీల విషయంలో మీకు కొద్దిమేర అవమానం జరగవచ్చు. అలాగే ఈ సంవత్సరం మిథున రాశి వారికి అపకారం చేయాలి అనుకునే వారికే అపకారం జరిగే అవకాశం ఎక్కువ. గౌరవ మర్యాదలను పొందుతారు. అనుకున్నటువంటి అధికారాన్ని పొందుతారు. అలాగే శనీశ్వరుని యొక్క అష్టమ రాశి సంచారం కారణంగా ఉద్యోగపరంగా బదిలీలు జరగవచ్చు. అలాగే ఈ సంవత్సరం కొన్ని అనవసరమైనటువంటి భయాలకు లోనవుతూ ఉంటారు. ఇంకా రాహు జన్మరాశి సంచారం అంటే మిథున రాశి సంచారం అనేది మీలో తెలియనటువంటి భయాలకు కారణమవుతుంది. అది మీ యొక్క ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపించవచ్చు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కేతుగ్రహ ధనుస్సు రాశి సంచారం కూడా మీలో తెలియనటువంటి మానసిక ఆందోళనకు కారణం కావచ్చు. అందుకే ఈ సంవత్సరం అంటే ఈ వికారి నామ సంవత్సరంలో మిథున రాశి వారికి గ్రహస్థితి కారణంగా ఆదాయపరంగా, ఆర్థిక వ్యవహారాల పరంగా ఎలాంటి లోటు ఉండదు. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఎదుగుతారు. కానీ కుటుంబ వ్యవహారాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తెలియనటువంటి మానసిక ఆందోళనలు కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం శనిగ్రహ ప్రభావం అనేది మీపై మిశ్రమ ఫలితాలను కలుగజేస్తుంది. కానీ ఈ విషయంలో కూడా అస్సలు భయపడకండి. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఎక్కువగా ఉన్న కారణంగా ధైర్యంగా ఉండండి. దగ్గరి బంధువుల విషయంలో మాత్రం వ్యక్తిగత రహస్యాలను వెల్లడి చేయకండి. ఈ సంవత్సరం కుజగ్రహ ద్వాదశ సంచారం ఇంకా ఆ తర్వాత సెప్టెంబర్ 24వ తేదీ నుంచి నవంబర్ 9వ తేదీ వరకు కూడా అర్ధాష్టమ సంచారం మీలో కొంతమేరకు ఉపశమనాన్ని కలుగజేస్తుంది. అలాగే మీకు వారసత్వంగా రావలసి ఉన్నటువంటి ధనాన్ని ఈ సంవత్సరం మీరు పొందుతారు. అలాగే ఎంతటి వారైనా మీరు చేసే పనులకు ఆకర్షితులు అవుతారు. మీలో మంచితనం ఈ సంవత్సరం మీకు ప్రతి విషయంలో కూడా అండగా ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు మాత్రం ఆరోగ్యం విషయంలో అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వివాహం నిశ్చయమవుతుంది. ఆ విషయంలో చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఉద్యోగపరంగా ఈ సంవత్సరం మీకు పని ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి బదిలీని ఈ సంవత్సరం మీరు పొందుతారు. మీ పై స్థాయి వారి యొక్క మద్దతు అనేది మీకు ప్రతి విషయంలో ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఈ వికారి నామ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగస్తులు ఈ సంవత్సరం వారి ఉద్యోగం కోసం గట్టి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. రాజకీయ రంగానికి చెందిన వారికి గురుగ్రహం యొక్క ప్రభావం కారణంగా ఈ సంవత్సరం అనుకూలత ఉన్నప్పటికీ ఖర్చులు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా మీ రాజకీయ పరంగా ఈ సంవత్సరం మీరు ఎక్కువగానే ఖర్చులు చేయాలి. మీ ఖర్చులకు అస్సలు వెనుకడుగు వేయకూడదు. ఎంత మేర ఖర్చు చేస్తే అది మీకు విజయాన్ని ఎంత చేరువ చేస్తుంది. రాజకీయ రంగానికి చెందిన వారికి ఈ సంవత్సరం విజయం పొందే అవకాశాలే ఎక్కువ. కానీ ఖర్చు విషయంలో మాత్రం అస్సలు వెనుకడుగు వేయకండి. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వికారి నామ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా కానీ లేదా బ్యాంకు పరంగా కానీ మీరు చెల్లించవలసినటువంటి రుణాలను చెల్లించుతారు. ఇంకా కొత్త రుణం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సంవత్సరం రుణం అందుతుంది. కాంట్రాక్ట్ మీద పనిచేసే వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీ వ్యాపార పరంగా లాభాలను చూస్తారు. ఈ సంవత్సరం నిత్యావసర వస్తువుల యొక్క ధరలు పెరగడం కూడా మీ లాభాలకు కారణం కావచ్చు. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ రియల్ ఎస్టేట్ రంగంలో మంచి మెరుగైనటువంటి స్థితిలో మీరు వెళ్తారు. ఇంకా కొత్త వెంచర్ కూడా మీకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. ప్రస్తుతం మీ వ్యాపార పరంగా ఉన్నటువంటి అడ్డంకులు తీరిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఊహించినటువంటి ధన లాభం కలుగుతుంది. ఆకస్మికంగా భూమి ధరలు పెరగడం అనేది వీరికి ఎంతగానో లాభాన్ని కలిగించుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారు ఈ సంవత్సరం ఏ విషయంలో కూడా అనుమానం పడనవసరం లేదు.
విద్యార్థులకు ఈ సంవత్సరం గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ శని, రాహు, కేతువుల ప్రభావం కారణంగా చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. ఇతరత్ర విషయాల పట్ల శ్రద్ధ అనేది పెరుగుతుంది. అయితే పరీక్షా సమయంలో ఏదో ఒక ఆటంకం కలగడం కానీ లేదా పరీక్షపై శ్రద్ధ చూపించలేకపోవడం లాంటి సందర్భాలను ఎదుర్కొంటారు. మీకు ఎంత చదవాలని ఉన్నా కానీ పరిస్థితులు అనుకూలించకపోవడం లేదా చదవాలి ఇంకా చదువు పట్ల భయం ఉన్నప్పటికీ కూడా సరియైన సమయానికి దానిపై శ్రద్ధ చూపించలేకపోవడం లాంటి సందర్భాలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా విద్యార్థులకు ఈ సంవత్సరం గురుగ్రహం యొక్క అనుగ్రహం మాత్రమే ఉంది. విదేశీ చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు గట్టి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీ విదేశీ చదువుల కోసం చేసేటువంటి ప్రయత్నాలలో ఆటంకాలనే ఎక్కువగా ఎదుర్కొంటారు. చివరి నిమిషం వరకు కూడా అవుతుందో కాదో పూర్తి స్పష్టత రానటువంటి సందిగ్ధ పరిస్థితులనే ఈ సంవత్సరం మీరు ఎదుర్కొంటారు. అయితే చివరి నిమిషంలో గురుగ్రహ ప్రభావం కారణంగా మీరు సీట్ పొందే అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. అందుకే విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న వారు గట్టి ప్రయత్నాన్ని ఇంకా పూర్తి నమ్మకంగా చేయండి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వేసేటువంటి ప్రతి పంట కూడా మంచి దిగుబడితో సరి అయినటువంటి ధరతో మంచి లాభాలను కలిగించుతుంది. ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. అలాగే స్త్రీలకు ముఖ్యంగా ఈ సంవత్సరం జన్మ రాహు సంచారం అనేది ఇంకా సప్తమ స్థానంలో కేతు సంచారం అనేది కొంతమేర వీరికి మానసికమైనటువంటి దుఃఖం లేదా మానసికమైనటువంటి ఆందోళనను కలుగజేస్తుంది. ఏదో సమస్యను ఊహించుకుంటూ ఎక్కువగా భయపడతారు. అలాగే వాస్తవం కన్నా కూడా ఊహాజనితంగానే ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్తే మాత్రం అపనిందల పాలవుతారు. అలాగే చేయని తప్పుకు సంజాయిషి ఇచ్చుకోవలసి కూడా రావచ్చు. అందుకే ఈ సంవత్సరం గ్రహస్థితి కారణంగా స్త్రీలు అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకపోవడం, ఇంకా మధ్యవర్తిత్వం వహించేటువంటి పనులను చేయకపోవడమే మంచిది. ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆందోళన పడుతూ ఉంటారు. ఇంకా ప్రయాణాల విషయంలో మాత్రం ఊహించని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవడం లేదా అనుకున్నటువంటి దానికన్నా ఆలస్యంగా సాగడం లాంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం మిథున రాశికి చెందిన వారు శనీశ్వరునికి అభిషేకం చేయించడం మంచిది. అలాగే చండీ యాగంను చేయించుకోవడం కూడా చాలా మంచిది. అలాగే ఈ సంవత్సరం మీకు ఎలాంటి అపనిందలు లేదా ఎలాంటి మానసికమైనటువంటి ఆందోళన కలిగినా కానీ లలిత సహస్రనామ స్తోత్రాలను పఠించండి. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవహారాల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. అలాగే ఈ సంవత్సరం మీరు ముఖ్యంగా వైభవ లక్ష్మీ వ్రతం ఆచరించడానికి ప్రయత్నించండి. అది మీలో మనోధైర్యాన్ని నింపుతుంది. మీరు చేస్తున్నటువంటి పని పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. అలాగే మీకు వీలున్న ప్రతిసారి కూడా లలిత సహస్రనామ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రాలను పఠించడం మర్చిపోకండి. ఈ సంవత్సరం మీరు జన్మించినటువంటి రోజున అంటే మీ పుట్టినరోజున ఉలవలు ఇంకా మినుములను దానంగా ఇవ్వండి.
మిథున రాశి వారికి ఈ వికారి నామ సంవత్సరంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య 5. అలాగే కలిసి వచ్చేటువంటి తేదీలు 1, 3, 6, 8వ తేదీలు. అలాగే ఈ వికారి నామ సంవత్సరంలో మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారము, గురువారము, ఇంకా శుక్రవారము. ముఖ్యమైనటువంటి పనులు, ఇంకా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు కానీ, సంప్రదింపులు కానీ, తుది ఒప్పందాలు కానీ, ఇంకా భూ సంబంధ న్యాయ సంబంధ వ్యవహారాలను కానీ ముఖ్యమైనటువంటి వాటిని ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ఆదివారం, గురువారం, ఇంకా శుక్రవారాలలో చేసినట్లయితే మిగతా రోజులలో చేసిన దానికన్నా కూడా మంచి ఫలితాన్ని పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.